మూడుముళ్ల బంధం episode eight sixty one. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రామ్మూర్తిని ఎవరో గన్తో షూట్ చేసి గార్డెన్లో పడేస్తారు. రామ్మూర్తిని చూడగానే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కొన్ని క్షణాలు షాక్లో ఉండిపోతారు. అయితే చంద్రమోహన్ గారు, రాజేశ్వరి గారు రామ్మూర్తి వైపు ఒక క్షణం షాక్గా చూస్తారు. కానీ ముందు రోజు విక్రమ్ చెప్పిన మాటలు చంద్రమోహన్ గారికి గుర్తుకొస్తాయి. తన చెల్లిని, తన బావని ఇద్దరిని కూడా రామ్మూర్తే యాక్సిడెంట్ చేయించి చంపించాడని, అంతేకాకుండా వైష్ణవిని, వంశీని కూడా చంపాలని అనుకున్నాడని చెప్పడం గుర్తుకొచ్చి చంద్రమోహన్ గారికి రామ్మూర్తిని చూస్తుంటే ఎటువంటి ఫీలింగ్ ఉండదు. అలాగే రాజేశ్వరి గారికి రామ్మూర్తి తన అన్న అయినా కూడా నలుగురి ప్రాణాలు తీయడం, అందులోనూ తన కొడుకుని కోడల్ని విడదీయాలని అనుకోవడం, తన భర్తపై తన ఆడపడుచు ఫ్యామిలీని చంపించాడని నింద వేయడం అన్నీ గుర్తుకొస్తుంటే కోపంగా తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటారు రాజేశ్వరి గారు. సావిత్రి గారైతే ఇంకా షాక్లోనే ఉంటారు. అమృత తన తండ్రి దగ్గరికి వెళ్ళి నాన్న ఏమైంది అని ఏడుస్తూ ఉంటుంది. కానీ రిత్విక్కి మాత్రం రామ్మూర్తి, వైష్ణవి, విక్రమ్ని విడదీయడం, అందులోనూ వైష్ణవి మదర్ విషయంలో రామ్మూర్తి చేసినవి విక్రమ్ చెప్పడం వలన తనకి కూడా రామ్మూర్తిని అలా చూస్తుంటే ఎటువంటి ఫీలింగు ఉండదు. సంతోష్, నిత్య ఇద్దరు కూడా వేరే వర్క్ మీద వేరే ఊరు వెళ్తారు. అందుకు వాళ్ళు అక్కడుండరు. తరుణ్ తన తండ్రిని చూసి చిరాకుగా ఫేస్ని పక్కకి తిప్పుకుంటాడు. వైష్ణవి, విక్రమ్ ఇద్దరికీ ఏమీ అర్థం కాదు. వైష్ణవికి ఒక క్షణం విక్రమే అదంతా చేశాడేమో అని అనుకుని, విక్కీ ఏంటిదంతా అని చిన్నగా అంటుంటే, నాకు కూడా తెలియడం లేదు వైషు, రామ్మూర్తిని షూట్ చేసిన వాళ్ళు ఎవరై ఉంటారు అని విక్రమ్ ఆలోచనలో పడతాడు. అమృత సావిత్రి గారి వైపు చూసి అమ్మ అని పిలవగానే అప్పుడే సావిత్రి గారు షాక్ నుండి బయటకొచ్చి రామ్మూర్తి దగ్గరికి వెళ్ళి రామ్మూర్తిని పిలుస్తూ ఉంటారు. తర్వాత విక్రమ్ వైపు చూసి, విక్రమ్ మీ మావయ్యని ఏడుస్తుంటే సావిత్రి గారి ఫేస్ చూసి ఇంకా విక్రమ్ తరుణ్ వైపు చూస్తూ, తరుణ్ మీ నాన్నని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు అని అనగానే, లేదు బావా నాకు ఆఫీస్లో వర్క్ ఉంది, చాలా ఇంపార్టెంట్ అని ప్రియా వైపు చూస్తూ పదా ప్రియా అని అంటుంటే ప్రియా షాక్గా తరుణ్ వైపు చూస్తుంది. తరుణ్ ఇప్పుడు మార్నింగ్ సెవెన్ అవుతుంది, అందులోనూ మీ నాన్న అటువంటి పరిస్థితుల్లో ఉంటే నువ్వు ఆఫీస్ అంటావేంటి అని ప్రియా అర్థం కాక అడుగుతుంటే, చెప్తాను ముందు నువ్వు పద అని తరుణ్ ప్రియా చేతిని పట్టుకుని అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతాడు. తరుణ్ తన తండ్రిని ఎంతలా అసహ్యించుకుంటున్నాడో విక్రమ్కి అర్థమవుతుంది. ఇంకా విక్రమ్ రిత్విక్ వైపు చూసి, రిత్విక్ మీ మావయ్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు, నేను డాక్టర్స్తో మాట్లాడతాను అని చెప్పగానే ఇంకా రిత్విక్ విక్రమ్ మాట కాదనలేక, అందులోనూ అమృత బాగా ఏడుస్తూ ఉండటం వలన రామ్మూర్తిని లిఫ్ట్ చేసి కారులో పడుకోబెడతాడు.
సావిత్రి గారు, అమృత, రిత్విక్ ముగ్గురు కూడా రామ్మూర్తిని హాస్పిటల్కి తీసుకుని వెళతారు. చంద్రమోహన్ గారు విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ ఇదంతా ఎవరు చేస్తుంటారు, నువ్వు కానీ అని అంటుంటే, డాడీ ప్లీజ్, వాడి నాకు చంపేంత కోపం ఉన్నా కూడా ఈ పెళ్ళిళ్ళ గురించి నేను ఆగాను, లేకపోతే ఇప్పటికే వాడు చచ్చి చాలాసేపు అయి ఉండేది. కానీ నాకు కూడా అర్థం కావడం లేదు, అసలు ఏం జరిగిందో తెలియడం లేదు అని అంటుంటే విక్రమ్, ఫామ్ హౌస్ చుట్టూ సీసీ కెమెరాస్ ఉన్నాయి, ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావా అని అనగానే, గుర్తుండి డాడీ, ఇప్పుడే వెళ్తాను చెక్ చేయడానికి అని విక్రమ్ ఫామ్ హౌస్ బయట ఉన్న సెక్యూరిటీకి కాల్ చేసి టోటల్ సెక్యూరిటీని గార్డెన్లోకి రమ్మని చెప్తాడు. ఇంకా చంద్రమోహన్ గారు, రాజేశ్వరి గారు ఇద్దరు కూడా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతారు. వాళ్ళకి రామ్మూర్తి పైన కొంచెం కూడా ఎటువంటి ఫీలింగ్ ఉండదు. వైష్ణవి, విక్రమ్ ఇద్దరు గార్డెన్లో వెయిట్ చేస్తూ ఉండగా సెక్యూరిటీ మొత్తం విక్రమ్ దగ్గరికి వస్తారు. విక్రమ్ వాళ్ళందరి వైపు చూస్తూ, ఇంట్లో ఇంత జరుగుతుంటే ఏం చేస్తున్నారు మీరందరూ అని గట్టిగా అనగానే వాళ్ళందరికీ ఏం జరిగిందో కూడా అర్థం కాక విక్రమ్ వైపు చూస్తారు. ఏంటి అలా చూస్తున్నారు? ఎవరో తెలియని వ్యక్తి వచ్చి ఇంట్లో ఉన్న మనిషిపై ఎటాక్ చేశాడు, కానీ మీకు నేను చెప్పే వరకు కూడా ఆ విషయం తెలియదు, అందరూ ఏం చేస్తున్నారు అని విక్రమ్ కోపంగా అంటుంటే విక్రమ్ ఫేస్లో కనిపిస్తున్న సీరియస్నెస్కి సెక్యూరిటీ అందరికీ కూడా చాలా భయంగా అనిపిస్తుంది. లేదు సార్, మేమందరం నైట్ టైం కూడా ఫామ్ హౌస్ చుట్టూ కాపలా కాస్తున్నాము, ఎవరు లోపలికి రాలేదు సార్ అని అంటుంటే, షటప్, బయట నుండి ఎవరూ రాకుండా లోపలి వ్యక్తిని అటాక్ చేశారా? వెళ్ళండి, ఇప్పటి నుండైనా కొంచెం జాగ్రత్తగా ఉండటం నేర్చుకోండి, ఇంకొకసారి ఇది రిపీట్ అయితే మీ ప్లేస్లో వేరే వాళ్ళు వస్తారు అని విక్రమ్ సీరియస్గా చెప్పగానే అందరూ అయోమయంగా అక్కడి నుండి మళ్ళీ ఫామ్ హౌస్ బయటికి వెళ్ళిపోతారు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ నాకేమీ అర్థం కావడం లేదు, అసలు ఆ రామ్మూర్తిని షూట్ చేసింది ఎవరై ఉంటారు? నువ్వంటే నీకు అస్సలు తెలియదని అంటున్నావు. ఇంకా వంశీ అన్నయ్యకి మనం చెప్పింది కూడా నిన్న ఆఫ్టర్నూన్, అందులోనూ వంశీ అన్నయ్యకి మనం నిజం కూడా చెప్పలేదు. అంతేకాకుండా నా పెళ్ళి అని చెప్పాను కదా, అన్నయ్య అస్సలు మనకి తెలియకుండా ఎటువంటి రాంగ్ స్టెప్పు తీసుకోడు. ఇంకా తరుణ్ అన్నయ్య చూస్తూ చూస్తూ కన్న తండ్రిని ఎవరైనా షూట్ చేసుకుంటారా, మరి ఇంకెవరై ఉంటారు అని వైష్ణవి ఆలోచిస్తూ ఉండగా తన కళ్ళ ముందు మెదిలిన రూపం విరాజ్. విక్రమ్ కూడా అలాగే ఆలోచిస్తూ తన మైండ్కి పని చెప్తాడు. విక్రమ్ అలా ఆలోచిస్తుండగా తన కళ్ళల్లో ఒక్కసారిగా విరాజ్ రూపం కనిపించగానే విక్రమ్, వైష్ణవి ఇద్దరు ఒకరినొకరు చూసుకుని ఒక్కసారిగా విరాస్ అని అంటారు.
వైషు, నీకు కూడా విరాజ్ పైన అనుమానం వచ్చిందా అని విక్రమ్ అడుగుతుంటే, అవును విక్కీ, కానీ విరాజ్ ఎందుకు ఇలా చేస్తాడు? అసలు తనకి నిజం తెలియదు కదా, అందులోనూ నిన్నే కదా అందరి మ్యారేజెస్ ఫిక్స్ అయ్యాయి, మరి విరాజ్ ఇలా చేశాడంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు అని వైష్ణవి అనగానే, నాకు కూడా అదే డౌట్ వస్తుంది వైష్ణవి, నిన్నే కదా అందరి మ్యారేజెస్ డేట్స్ ఫిక్స్ అయ్యాయి, ఈ టైంలో విరాజ్ ఇలా అస్సలు చేయడు, నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు, ముందు సీసీ కెమెరాస్లో ఏదైనా క్లూ దొరుకుతుందేమో చూద్దాం పదా అని చెప్పి విక్రమ్ వైష్ణవిని తీసుకుని ఫామ్ హౌస్లో ఉన్న ఆఫీస్ రూమ్లోకి అడుగు పెడతాడు. అక్కడికి వెళ్ళి విక్రమ్ వైష్ణవి ఇద్దరు నిన్న నైటు ఫామ్ హౌస్ చుట్టూ ఉన్న సీసీ కెమెరాస్ ఓపెన్ చేయగానే మార్నింగ్ త్రీ నుండి సీసీ కెమెరాస్ వర్క్ చేయకపోవడం, అక్కడి నుండి ఏమీ రికార్డ్ అవ్వకపోవడం చూడగానే ఇద్దరు షాక్గా స్క్రీన్ వైపు చూస్తారు. ఇదేంటి విక్కీ, ఇక్కడ మార్నింగ్ త్రీ నుండి సీసీ కెమెరా ఏమీ కూడా వర్క్ అయినట్టు చూపించడం లేదు, ఇదంతా ఎవరి పని అయ్యుంటుంది అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంది. ఇంతమంది సెక్యూరిటీని దాటి ఒక వ్యక్తి లోపలికి వచ్చి ఎవ్వరికీ తెలియకుండా రామ్మూర్తిని ఎటాక్ చేసి మళ్ళీ ఎవరికీ అనుమానం రాకుండా వెళ్ళిపోవడం ఏంటి విక్కీ, నాకేమీ కొంచెం కూడా అర్థం కావడం లేదు, అంతా మిస్టరీగా ఉంది అని వైష్ణవి అంటుంటే విక్రమ్ ఆలోచనలో పడతాడు. విక్రమ్ చాలాసేపు ఆలోచిస్తూ ఉండగా తన మైండ్లో విరాజ్ తప్ప వేరే ఎవ్వరు కూడా తన ఆలోచనలోకి రాకపోవడంతో, లేదు వైషు, నాకెందుకో విరాజ్ పైనే డౌట్ కొడుతుంది, ముందు మనం విరాజ్ని కలవాలి అని అంటుంటే, మర్చిపోయిన విక్కీ, నిన్న నైటు విరాజ్కి కాల్ చేసినప్పుడు వసుకి హెల్త్ బాగోలేదని చెప్పాడు, తనకు అస్సలు బాగోలేదని నిన్న ఈవినింగ్ ఆఫీస్ నుండి డైరెక్ట్గా వసు దగ్గరికి వెళ్ళిపోయాడు అని చెప్పాడు అని అంటుంటే, నిన్న నువ్వు విరాజ్తో మాట్లాడావా అని అడుగుతాడు విక్రమ్. నిన్న నైటు టెన్ ఆ టైంలో విరాజ్తో మాట్లాడాను, అప్పుడే వసుకి బాలేదు అని మార్నింగ్ నుండి ఫుడ్ కూడా తీసుకోలేదని చెప్పాడు. మరి అలాంటి పరిస్థితుల్లో వసుని వదిలేసి విరాజ్ ఇదంతా ఎందుకు చేస్తాడు అని వైష్ణవి అడుగుతుంది. వైష్ణవి మాటలకి విక్రమ్ ఎటూ తేల్చుకోలేకపోతాడు. సరే ముందు మనం విరాజ్ దగ్గరికి వెళ్దాం, జరిగింది చెప్దాం, నాకెందుకో ఇదంతా విరాజ్ చేశాడని అనిపిస్తుంది కానీ ఎక్కడో స్మాల్ డౌట్, పద ముందక్కడికి వెళ్తేనే కానీ మన అనుమానం తీరదు అని ఇంకా విక్రమ్ వైష్ణవిని తీసుకుని విరాజ్ ఫ్లాట్కి స్టార్ట్ అవుతాడు. ఉదయం అవుతుండగా విరాజ్కి మెలకు వస్తుంది. తనని పట్టుకుని చిన్న పిల్లలాగా తనపై పడుకుని ఉన్న వసుని చూడగానే విరాజ్ పెదవులు చిన్నగా విచ్చుకుంటాయి.
వసు నుదుటిన ముద్దు పెట్టుకుని నిన్నటి నుండి వసు ఏమీ తినలేదు అని గుర్తుకొచ్చి ఇంకా లేచి వసుకి బ్లాంకెట్ కప్పి తను ఫ్రెష్ అయ్యి డైరెక్ట్గా కిచెన్లోకి వెళతాడు. కొంచెం సమయం తర్వాత విరాజ్ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసి వసు దగ్గరికి వచ్చేసరికి వసు ఇంకా పడుకునే ఉంటుంది. విరాజ్ వసు దగ్గరికి వెళ్ళి వసు వైపు చూస్తుంటే వసు మాత్రం గాఢ నిద్రలో ఉండటం చూసి చిన్నగా నవ్వుకుంటూ వసు పెదవులపై చిరుముద్దు ఇస్తాడు. అయినా కూడా వసుకి మెలకువ రాదు. మళ్ళీ వసు బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టగానే వసు నిద్రలోనే సైడ్కి కదులుతుంది. వామ్మో, ఈ రాక్షసిని నిద్రలో ఎవరైనా ఏం చేసినా కూడా కొంచెం కూడా తెలియదనుకుంటా అని విరాజ్కి ఒక చిలిపి ఆలోచన వచ్చి వసు నడుము దగ్గర డ్రెస్ కొంచెం పక్కకి తొలగి ఉండటం చూడగానే చిన్నగా నవ్వుకుంటూ వసు నడుముపై గట్టిగా ముద్దు పెట్టుకోగానే వసు ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. వసుకి ఏమీ అర్థం కాక ఎదురుగా చూసేసరికి విరాజ్ నవ్వుతూ గుడ్ మార్నింగ్ వసు అని అంటుంటే గుడ్ మార్నింగ్ విజ్జు అని తన నడుముపై చేతిని వేసుకుని ఏమైంది అని అనుకుంటూ అనుమానంగా విరాజ్ వైపు చూస్తూ నువ్వేమైనా చేశావా అని అంటుంటే నేనా, నేనేం చేశాను వసు అని అమాయకంగా అడుగుతాడు విరాజ్. వసుకి ఏమీ అర్థం కాక ఇదేంటి ఎవరో నా నడుముపై ముద్దు పెట్టుకున్నట్టు అనిపించింది అని మనసులో అనుకుంటూ ఉండగా విరాజ్ తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ నార్మల్గా ఉండి ఏమైంది వసు అని అడుగుతాడు. అది విజ్జు అని వసుకి ఏం చెప్పాలో అర్థం కాక ఏమీ లేదు, ఏదో కుట్టినట్టు అనిపించింది అని అంటుంటే అవునా వసు, సర్లే ముందు లేకు, వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, బ్రేక్ఫాస్ట్ చేద్దు కానీ నిన్నటి నుండి సరిగ్గా ఏమీ తినలేదు అని అంటుంటే వసు ఇంకా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తుంది. వసు హాల్లోకి వచ్చేసరికి విరాజ్ ప్లేట్లో బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంచుతాడు. వసుకి అసలు టిఫిన్ తినే మూడుండదు. ప్లీజ్ విచ్చు, నాకేమీ వద్దు అని అంటుంటే విరాజ్ వసుని తీసుకుని వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి వసు నిన్న కూడా నువ్వు ఏమీ తినలేదు, ఈరోజు కూడా తినకపోతే నీరసం వస్తుంది, కొంచెం తిను, నేను తినిపిస్తాను కదా ప్లీజ్ రా అని విరాజ్ వసు పక్కనే కూర్చుని తినిపిస్తూ ఉంటాడు. వసుకి మాత్రం కొంచెం కూడా ఫుడ్ తినబుద్ధి కాదు. కొంచెం తిన్న తర్వాత విరాజ్ వైపు చూస్తూ బాబాయ్ నాకొద్దు, నా వల్ల కావడం లేదు అని సోఫాల నుండి లేచి ముందుకు వెళ్ళిపోతుంది. ఇంతలో అదే టైంకి విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా ఫ్లాట్ దగ్గరికి వస్తారు. ఇద్దరు లోపలికి అడుగు పెట్టేసరికి విరాజ్ వసుని చూడగానే ఇద్దరి అడుగు అక్కడే ఆగిపోతుంది.
వసు ముందుకు వెళ్తుంటే, వసు ప్లీజ్ రా, నువ్విలా తినకుండా చిన్నపిల్లలాగా మారం చేస్తే అస్సలు ఊరుకోను, ప్లీజ్ కొంచెం తిను అని విరాజ్ వసు వెనకాల నడుస్తూ వసు నోట్లో కొంచెం కొంచెం ఫుడ్ పెడుతూ ఉంటాడు. విజ్జు నువ్వు కొంచెం అని చెప్పి చూడు, ప్లేట్లో ఉన్న ఫుడ్ మొత్తం నా నోట్లోనే పెట్టావు. ఇదిగో నువ్విలా బలవంతంగా నాకు ఫుడ్ పెడితే నాకు అస్సలు ఫుడ్ డైజెస్ట్ అవ్వదు తెలుసా అని వసు విరాజ్కి వేలు పెట్టి చూపిస్తుంటే, అవ్వకపోతే అవ్వలేదు, నువ్వైతే ఫుడ్ తప్పకుండా తినాలి, లేకపోతే అస్సలు ఊరుకోను, ఈ కొంచెం కూడా ఉంది, మా అమ్మవి కదా ప్లీజ్ అని విరాజ్ వసుకి మళ్ళీ బలవంతంగా టిఫిన్ పెడుతూ ఉంటే అది చూస్తున్న విక్రమ్కి తను వచ్చిన సంగతే మర్చిపోయి ఇద్దరి వైపు అపురూపంగా చూస్తూ ఉంటాడు. వైష్ణవి మాత్రం విరాజ్ వసుని బ్రతిమలాడుతూ ఒక చిన్నపిల్లలాగా ట్రీట్ చేస్తూ వసు వెనకాల నడుస్తూ తనకి టిఫిన్ తినిపిస్తూ ఉంటే షాక్గా అలాగే చూస్తూ ఉంటుంది. ఇందుకే రామ్మూర్తిని ఎవరు షూట్ చేస్తుంటారబ్బా? ఎవరు కూడా కరెక్ట్గా ఆన్సర్ చేయడం లేదు. బాగా థింక్ చేయండి, ఆన్సర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వైష్ణవికి పాపం ఒకప్పుడు విరాజ్ని మాఫియా డాన్గా చూస్తుంది కదా, ఇప్పుడు ఇలా విరాజ్ని చూస్తుంటే పాపం పూర్తిగా షాక్లోకి వెళ్ళిపోయినట్టుంది.